కీర్తనల గ్రంథము 119:63 వచనం. నీ యందు భయభక్తులు గలవారికిని నీ ఉపదేశములను అనుసరించు వారికిని నేను చెలికాడును.
అనుసరించు వారికి నేను చెలికాడను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఇక్కడ కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, ఎవరమైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటామో ఆ భయభక్తులు కలిగిన వారికి, తర్వాత ఆయన ఉపదేశములను అనుసరించు వారందరికీ. మొదటిది తెలియాల్సింది మనకి భయము భక్తి అన్నది మనలో ఉండాలి. రెండవది ఉపదేశమును అనుసరించు వారికి. అంటే వినడం ఒకటే కాదు, ఉపదేశం విన్నాం మనం, విన్న తర్వాత దాన్ని ఎలా మనం నడుచుకోవాలి, అనుసరించాలి. ఆ అనుసరించినప్పుడు దేవుడు ఎలాంటి వాడు? చెలికాడు అనంటే ఎప్పుడు తోడుగా ఆయన ఉండువాడు, ఆయన విశ్వాసులందరికీ తోడుగా ఉండువాడు అని వాక్యం అంటది. అందుకని ఈ కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, అయ్యా నీ యందు భయభక్తులు గల వారికి, తర్వాత నీ ఉపదేశంలో అనుసరించే వారికి నువ్వు చెలికాడు అని నాకు తెలుసు, నాకు తెలుసు కాబట్టి నేను ఏం చేస్తున్నానో తెలుసా, నిన్ను అనుసరించి నడుచుకోవడానికి కోసమే నా పూర్ణ హృదయముతో నిన్ను నేను బ్రతిమలాడుకుంటుని. నేను ఎప్పుడు కూడా నీ మార్గం నుంచి తొలగిపోకూడదయ్యా, నిన్ను అనుసరించి నేను నడుచుకోవాలి. కాబట్టి నీ వాక్యాన్ని నేను అనుసరించి నడుచుకోవాలి, నీ మార్గాలు నేను తెలుసుకొని మార్గంలో నీ మార్గ ప్రకారంగా నేను నడుచుకోవాలి, నిన్ను నేను అనుసరించి నడుచుకోవాలని చెప్పి పూర్ణ హృదయముతో దేవుని బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. ఎందుకనంటే నేను కూడా నీ వాక్యానుసారంగా నీ యందు భయభక్తులు కలగలేకపోతే నువ్వు నాకు చెలికాడివి కాదు. కాబట్టి నువ్వు నా చెలికాడిగా ఉండాలి అని అంటే నేనేం చేయాలి? నిత్యము నీ మాటలన్నీ కూడా నేను వినాలి, ఆ వాక్యానుసారంగా నేను ఉండాలి. ఆయన్ను బ్రతిమలాడుకొని దేవుడు చేసిన మేలులకై అర్ధరాత్రి కాల సమయం ముందు లేచి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడంట. దేవునికి నేను కృతజ్ఞత చెల్లించాలని అర్ధరాత్రి కాల సమయం అందే దేవుని స్తుతించుకుంటా ఉంటాడు. ఎందుకంటే అయ్యో నేను ఎక్కడ దేవుని ఎదుట లేకపోతే, ఆయన ధర్మశాస్త్రం నేను మర్చిపోయినా, ఆయన మార్గంలో ప్రకారంగా నేను నడవకపోయినా, ఆయన ఎదుట నేను భయభక్తులు కలిగి లేకపోతే ఆయన నాకు చెలికాడు కాదు అని ఒక భయముతో ఆయన ఏం చేస్తున్నాడు? దేవుని ఎదుట అడిగి బ్రతిమలాడుకొని ఆయన మార్గాన్ని మరవకుండా అనుసరిస్తూ నడుచుకుంటూ ఉన్నాడు.
భయభక్తులు వారందరికీ నీ ఉపదేశం అనుసరించే వారికి
భయభక్తులు కలిగి ఉన్నవారికి ఆయన ఎలాంటి వాడు? చెలికాడు. నువ్వు చెలికాడివి కాబట్టి నేనేం చేయాలి? నీ వాక్యమును అనుసరించి నేను నడుచుకోవాలి, నీ ధర్మశాస్త్రమును నేను నిత్యము నా పూర్ణ హృదయముతో నేను అనుసరించి నడుచుకోవాలని బ్రతిమలాడుకున్నాడు. అలాగే మనం కూడా బ్రతిమలాడుకోవాలి దేవుని ఎదుట. అయ్యా నీ వాక్యాన్ని నేను అనుసరించాలి, నీ ధర్మశాస్త్రాన్ని నేను అనుసరించాలి, నేను మరవకూడదు అని ఆయన త్వరపడుతూ ఉన్నాడంట. దేవుని ఎదుట త్వరపడి త్వరపడి దేవుని అడుగుతూ ఉన్నాడు. దేవుని ఎదుట మనము అలాగా అడిగే వారిలాగా ఉండాలి. ఎప్పుడైతే అడిగి ఆయన చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతలు మనం ఎప్పుడైతే చెల్లిస్తామో అప్పుడు ఆయన మనకు చెలికాడు. అప్పుడు ఆయన మనకు తోడుగా ఉంటాడు. అప్పుడు ఆయన మనకు తోడుగుండి నడిపిస్తాడు. తోడు ఉన్నారంటే కొద్దిసేపు ఏమైనా ఉండొచ్చేమో, ఒక రోజు రెండు రోజులు ఉండొచ్చేమో, కానీ ఎల్లప్పుడూ మనుషులు తోడుగా ఉండలేరు. అదే దేవుడు అయితే కానీ మనకు నిత్యము తోడు మనతో ఉంటాడు ఎల్లప్పుడూ. ఈ సమయం అని కాదు, ఇదిగో నేను ఈ సమయంలో నీ దగ్గరకు వచ్చి మాట్లాడతాను, ఇదిగో ఈ సమయంలో నీతో నేను ఉంటాను అనడు. ఆయన నిత్యము మనతోనే ఉంటాడు. ఆయన నిత్యము చెలికాడిగా మనకు ఉన్నాడు కాబట్టి ఎల్లప్పుడూ ఆయన మనకు తోడుగా ఉండాలి అన్నట్లయితే మనం వీటిని అనుసరించి నడుచుకుంటే ఆయన మనకు తోడుగా ఉంటాడు.